మీరేం పేరుకు రియల్ టైం గవర్నెన్స్ అంటారు. రియల్ టైం గవర్నెన్స్ అంటే గంటకి 1000 సమస్యలు ఉన్నాయని చెప్పి గంటకి 1000 సమస్యలు అంట. అంటే ఈ రాష్ట్రం ఎంత సమస్యల సుడిగుండంలో ఉందనేది మీరే ఓపెన్గా చెబుతున్నటువంటి పరిస్థితి కదా. ఒకళ్ళేమో విజనరీ, ఓ డబ్బా మామూలుగా ఉండదు అడ్మినిస్ట్రేషను, అసలు ఈ మోందాని ఇట్లా అంటే మోందాని ఇట్లా మోచేత్తో అన్నాడు, లేదంటే అరికాలతో తన్నాడు, పక్కన తెలంగాణ మీదకి తరిమేశాడు, ఇవన్నీ మాట్లాడతారే. వికలాంగులకు సంబంధించినటువంటి, సారీ దివ్యాంగులకు సంబంధించినటువంటి వాళ్ళకి పెన్షన్ అందట్లేదని మీ దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇచ్చారంటే, అంటే పెన్షన్కి సంబంధించి అంతకుముందు ఎక్కడికి వచ్చేది వినతి? సచివాలయం. సచివాలయంలోనే పెన్షన్ అనేది శాంక్షన్ అయ్యేది. కానీ ఇప్పుడు మీకు పెన్షన్ అందట్లేదని చెప్పి ఈరోజు డైరెక్ట్గా మీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరకు వస్తున్నారని అంటే ఇంకా ఇట్లాంటి సమస్యలు ఎన్ని ఉన్నాయి. సో ఈ 17 నెలల్లో మీరు ప్రభుత్వాన్ని గాలికి వదిలేసి పబ్లిసిటీ స్టంట్స్ చేస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతా ఉంది.